ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కలిగేటువంటి ఫలితాలు ఏమిటి సహజంగా మనం చూసుకునేది ఉగాది నుంచి చూసుకుంటాం కాకపోతే ఆంగ్ల సంవత్సర పరంగా కొంతమంది ప్లానింగ్స్ అవి ఉంటాయి ఈ సంవత్సరంలో ఇవన్నీ ప్లానింగ్ చేసుకొని దానివల్ల కొంతమంది అడిగిన రిక్వెస్ట్ చేయడం వల్ల చెప్పడం జరుగుతుంది అయితే ఇక్కడ మీకు ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది మీ ధనస్సు వారికి కనుక చూసుకుంటే మేజర్ ప్లానెట్స్ అంటే రాహుకేతు గురు శని స్థితి కనుక చూసుకుంటే అర్ధాష్టమ శని నడుస్తుందని ఒక చిన్న భయంలో ఉన్నారు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకుంటే ఇబ్బంది ఉండదు మూడవ స్థానంలో రాహువు భాగ్యంలో కేతువు అదేవిధంగా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఈ యొక్క మేజర్ ప్లానెట్స్ యొక్క గ్రహస్థితి మూలంగా మీకు అసలు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఏంటంటే ఇక్కడ మీ జాతక చక్రంలో అంటే మీ యొక్క గ్రహస్థితి రకంగా చూసుకుంటే కొంచెం ఈ అర్ధాశని శని ప్రభావం ఉంది కాబట్టి చెయ్యని వాటికి చిన్న చిన్న నిందలు అనుభవించడం తొందరపడేదో ల్యాండ్ తొందరపడేదో ఫ్యాక్టరీ తొందరపడేదో నిర్మించడం ద్వారా కొంత స్ట్రెస్ ఒక గృహమే అనుకోండి ఎందుకంటే నాలుగో స్థానంలో శని ఉన్నప్పుడు గృహ నిర్మాణ సంబంధించిన విషయంలో కిందనే పనిచేసే వాళ్ళకి అసలు ఇబ్బంది పెడుతూ ఉంటారు అయితే కొంత ధైర్యంగా కొన్ని పనులు ప్రారంభిస్తారు మరియు రైతులకి రియల్ ఎస్టేట్ లంగాల వారికి అందులోనే డబ్బులు వస్తూ ఉంటుంది అందులోనే శ్రమ కూడా ఉంటూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే మీరు మాత్రం నిత్యము కూడా అర్ధాష్ట్రం శని ఉన్నందుకు సర్వసాధారణంగా కూడా మీరు ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది ఎప్పుడైతే మీ రాశ్యాధిపతి వివాహ స్థానంలో పార్ట్నర్షిప్ స్థానంలో ఉన్నాడు కాబట్టి మొదటి ఆరు నెలలు కూడా వివాహ ప్రయత్నాలకి అనుకూలత ఉంది స్ట్రెస్ ఉంది రెండు ఉన్నాయి చెప్పాలంటే ఇక మీరు పుణ్యక్షేత్ర దర్శనాల్లో ముఖ్యంగా గణపతి మరియు సూర్య ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి గురువులతోని తండ్రితోని తెలియని చిన్న ఎడబాటు చూపిస్తుంది అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా మొదటి ఆరు నెలలు ఎక్కువగా వస్తాయి దాని తర్వాత కొంతవరకు ఇన్సూరెన్సెస్ చేయవలసినటువంటి విషయాల్లో నెగ్లజెన్సీస్ చేయగల ఇన్సూరెన్సెస్ మూలంగా కూడా లాభం వచ్చేటువంటి సమయం ఆరు నెలల తర్వాత అంటే జూన్ నుంచి చూపిస్తుంది ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన గ్రహారాధన ఏంటంటే గ్రహాలలో ముఖ్యంగా శనివారాలు ఆయిల్ దారంగా ఇస్తుండే తెలిసిన ఆలయాల్లో అమ్మవారి ఆలయం కావచ్చు శక్తి ఆలయం కావచ్చు నరసింహ ఆంజనేయ స్వామి గణపతి ఆలయంలో నడిస్తూ ఉండండి నవగ్రహాల్లో రాహు శని గురుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపిస్తుండే విధాల బాగుంటుంది ఈ గోచార పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉంటుంది అసలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనస్సు రాశిలోకి వచ్చినందుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ ఒక పదిహేను రోజుల క్రితమే చెప్పాం ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని అది యాజ్ ఇట్ ఈస్ అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం హెచ్ఐవి లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి ఇవి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము లేకపోతే షేర్ మార్కెట్ క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము ప్రతి చిన్న విషయాన్ని కొన్ని అంటే కొన్ని ఇప్పుడు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ ఇట్లాంటివి అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటివి చూపిస్తున్నాయి ఆ వైరల్ అవ్వడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటికి గురవడం అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారనన్ను బ్యాడ్ బ్యాడ్ చేస్తారనన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము చండీ పారాయణం చేయించుకోవడము ఓం దుమ్ దుర్గాయ అయిన మహా ఓం చండికాదేవి అయిన మహాలని నమస్కరణ చేయడం చేస్తూ ఉండండి ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలామందికి తెలియదు కేవలం ఏదో వెళ్ళినాసని కాలుసదోషం ఉంది సర్పదోషం ఉంది ఇవే చూస్తుంటారు అలా కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చాట్లో అసలు ఏం చూసుకోవాలి ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చాట్స్లో ఇట్స్ వెరీ క్లియర్ వాళ్ళకేంటంటే ఒకటే వాళ్ళ చాట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమిటీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బయలు ఎదుగుతారు అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుతుంటారు ఎంతో కష్టపడుతున్నానండి అవ్వట్లేదు రావట్లేదు నాకు ఆదా ఆదాయ ఇదనుకుంటారు కాదు మీ పర్సనల్ చాట్లో ధనాధిపతి అని ఉంటారు ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు కూడా చూసుకోవాలి ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది ఏం చేస్తే మీకు ధనం వస్తుంది అనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం అంతే కానీ ధనం రావట్లేదని బాధపడ్డం కాదు ధనం ఏ రూపంలో ఉంది అది హోటల్స్ రూపంలో ఉందా ఫై ఫైనాన్స్ తిప్పడం వల్ల ఉందా లేకపోతే సాఫ్ట్వేరా లేకపోతే ట్రైనింగా బిజినెస్ విదేశాలకు వెళ్ళడం ద్వారానా ఇది తెలుసుకోగలగాలి ఇలా రకరకాలుగా ఉంటుంది మీడియేటింగ్ చేయడం ద్వారానా బ్రోకరేజ్ చేయడం ఆన్లైన్ మీడియానా అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి పురుజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని తల్లి రూపంలో తండ్రి రూపంలో వస్తుంది వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు గుర్తు పెట్టుకోండి అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది ఏ సంవత్సరంలో మీరు ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది ప్రతి దానికి కూడా పాజిటివ్ ట్రిగర్ అండ్ నెగిటివ్ ట్రిగర్ అని ఉంటుంది అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి గుర్తుపెట్టుకోండి అంటే చాలా బాగా కలిసి వస్తుంది నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఆలోచన కానీ ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పికొడతాయి అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం డెడ్ అయిపోయింది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది డబ్బులు కట్టే అంటూ ఉంటాం అటువంటివి జరుగుతూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే సరే జాతకం తెలీదు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి జాతకం తెలియదు ఏమీ తెలీదు అనుకునే రోజు నిత్యము లలితా సహస్రనామాలు యొక్క శ్రవణము లేదా పట్టణము ఉదయం సాయంత్రం చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత్రయన నమః